నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మన ఆరోగ్యానికి నిద్రకు విడదీయలేని సంబంధం ఉంది. ఆరోగ్యాన్ని రక్షించడానికి మంచి నిద్ర చాలా అవసరం. పెద్దలకు సగటున ప్రతిరోజు రాత్రి 7 నుంచి 8 గంటల మధ్య నిద్ర అవసరమని నిపుణులు చెప్తూ ఉంటారు. సరిపడ నిద్ర పోవడం వల్ల రోజంతా చేసిన శ్రమతో కలిగిన ఒత్తిడి నుంచి ఉపశమనం పొందొచ్చు. నిద్ర మెదడుకు విశ్రాంతి, రికవరీ కాలాన్ని అందిస్తుంది. ఇది బ్రెయిన్ రిపేర్, పునర్జీవనాన్ని అనుమతిస్తుంది. తగిన నిద్ర లేకపోతే మానసిక ప్రవర్తనపై ప్రభావం చూపుతుంది. రోజువారీ జీవితాన్ని దెబ్బతీస్తుందని అధ్యయనాలు చెప్తున్నాయి. ఇలా నిద్ర మంచిదని, సరిపడా నిద్రపోవాలని చాలా మంది డాక్టర్లు, నిపుణులు చెప్తుంటారు. అయితే జపాన్కు చెందిన ఓ వ్యక్తి మాత్రం రోజుకు 30 నిమిషాలు మాత్రమే నిద్రపోతున్నాడు. ఆశ్చర్యంగా ఉన్నా అది అక్షరాల నిజం. జపాన్కు చెందిన డైస్కే హోరి అనే 40 ఏళ్ల వ్యక్తి రోజుకు 30 నిమిషాలు మాత్రమే నిద్రపోతున్నాడు. గత 12 ఏళ్లుగా రోజుకు 30 నిమిషాలు మాత్రమే నిద్రపోతున్నాడట. నమ్మశక్యంగా లేకపోయినా ఇది నిజం. డైసుకే హోరీ తన జీవితాన్ని రెట్టింపు చేసుకునేందుకే రోజుకు అరగంట నిద్రను కొనసాగిస్తున్నాడని చెప్తున్నాడు. వెస్ట్రన్ జపాన్లోని హ్యూగో జిల్లాకు చెందిన డైస్కే చెప్తుంది ఏంటంటే, రోజు కేవలం 30 నిమిషాలు మాత్రమే పడుకునేలా తన శరీరాన్ని, మెదడుని ట్రైన్ చేశాడట. దీనివల్ల తన పని మరింత మెరుగవుతుందని డైసుకే నమ్మకం. తినడానికి ఒక గంట ముందు వ్యాయామం చేయడం కానీ, కాఫీ తాగడం వల్ల కానీ నిద్ర మగతను దూరం చేసుకోవచ్చని అంటున్నాడు. డైసుకే హోరీ ఒక పారిశ్రామికవేత్త. ఇతను నమ్మేది ఏంటంటే, ఎక్కువసేపు నిద్రపోవడం కంటే కూడా తక్కువ సమయమే నిద్రపోయినా కానీ అది నాణ్యమైన నిద్ర అయి ఉండాలని అంటున్నాడు. తక్కువ నిద్ర వల్ల చేసే పని మీద దృష్టి పెరుగుతుందని డైసుకే చెప్తున్నాడు. పని విషయంలో నిలకడ కలిగిన ఏకాగ్రత అనేది నాణ్యమైన నిద్ర నుంచే వస్తుంది. డాక్టర్లు, అగ్నిమాపక సిబ్బంది తక్కువ విశ్రాంతి సమయాలను కలిగి ఉంటారు, కానీ అధిక సామర్థ్యాన్ని కలిగి ఉంటారని డైసుకే అంటాడు. అయితే డైసుకే హోరీ చెప్పేవి నిజమేనా అని నిర్ధారించుకునేందుకు జపాన్ యోమియూరి టీవీ అతన్ని 3 రోజుల పాటు క్లోజ్గా అబ్జర్వ్ చేసింది. Will you go with me అనే టైటిల్తో ఒక రియాలిటీ షోని నిర్వహించింది. అయితే ఈ షోలో డైసుకే కేవలం 26 నిమిషాలు మాత్రమే నిద్రపోయాడు. కానీ ఉత్సాహంగానే లేచాడు, టిఫిన్ చేశాడు, పనికి వెళ్ళాడు, జిమ్ కూడా చేశాడు. తనలానే మిగతా వారు కూడా ఉండాలన్న ఉద్దేశంతో 2016లో జపాన్ షార్ట్ స్లీపర్స్ ట్రైనింగ్ అసోసియేషన్ ని డైసుకే స్థాపించాడు. నిద్ర, ఆరోగ్యం వంటి విషయాల మీద అందరికీ పాఠాలు చెప్తున్నాడు. ఇప్పటి వరకు 2100 మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చి వారిని అల్ట్రా షార్ట్ స్లీపర్స్ గా మార్చాడు. ఇదిలా ఉంటే వియత్నాం దేశానికి చెందిన 80 ఏళ్ల తాయి ఎంగోస్ చెప్తున్న దాని ప్రకారం అతను 60 ఏళ్లుగా అసలు నిద్రపోలేదని, 1962లో జ్వరం వచ్చిన తర్వాత నిద్రపోయే సామర్థ్యాన్ని కోల్పోయినట్లు చెప్పాడు. వివిధ చికిత్సలు చేయించుకున్న నిద్ర మాత్రలు వాడినా కానీ నిద్రలేమి సమస్య అలానే ఉందని ఎంగోస్ వెల్లడించింది. మొత్తానికి అయితే అసలు నిద్రపోకుండా కూడా జీవించవచ్చని ఎంగోస్ రోజులో అరగంట మాత్రమే పడుకుంటూ కూడా రోజంతా చురుగ్గా ఆరోగ్యంగా ఉండవచ్చని డైసుకే హోరీ చెప్తున్నారు. గొప్ప గొప్పోళ్ళు అంత తక్కువ సేపు నిద్రపోతారు. ఆ తక్కువ సేపే అయినా క్వాలిటీ నిద్ర ఉండేలా చూసుకుంటారు. అయితే నిపుణులు డాక్టర్ల సలహా తీసుకోకుండా జపాన్కు చెందిన డైసుకే మాదిరిగా అరగంట మాత్రమే పడుకుంటే ఆరోగ్యానికే ప్రమాదం. నిద్ర సమయాన్ని తగ్గించడానికి అనేక పద్ధతులు ఉంటాయి. అవి ఏమిటో తెలుసుకోకుండా ప్రయత్నిస్తే మాత్రం ఆరోగ్యం ఇబ్బందుల్లో పడ్డట్టే.